దీనమ్మ జీవితం ఎంత బరువు ఉంది. నెంబర్ 2, ఇది router machine. Number 3. Hi friends, welcome to my channel. ఎక్కడి నుంచి ఈ లగేజ్ అనుకుంటున్నారా? నేను ఎక్కడనో టూర్కి వెళ్ళి రాలేదు. విశ్వకర్మ నుంచి ఎర్లీ మార్నింగ్ పోస్ట్ మ్యాన్ అతనైతే ఫోన్ చేశాడు, మీరు టూల్ కిట్కి అప్లై చేసినారు, వచ్చి టూల్ కిట్ తీసుకోమని. వెళ్ళాను, టూల్ కిట్ అయితే తీసుకున్నాను. టూల్ కిట్లో ఏమేమి టూల్స్ వచ్చినాయో ఒకసారి అన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ టూల్ కిట్కి ఏ విధంగా అప్లై చేశాను, దీని ప్రాసెస్ ఏంది, PM విశ్వకర్మకు నేను ఎట్లా అప్లై చేశాను, ఎట్లా ఎలిజిబుల్ అయ్యాను టూల్ కిట్కి, దీనికి ఏమన్నా లోన్ ఇస్తారా లేదా అనేది మొత్తం ఈ కంప్లీట్ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. మరి లేట్ ఎందుకు, ఫస్ట్ ఒక లైక్ అయితే గట్టిగా కొట్టేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు.
Hi, hello and
Welcome to my channel. ఈ రోజు అయితే PM విశ్వకర్మ నుంచి అయితే నాకైతే టూల్ కిట్ అయితే వచ్చేసింది. ఆ టూల్ కిట్లో ఏమేమి పంపించారు, అసలు ఏమేమి టూల్కి నేను అప్లై చేశానో, టూల్స్కి అప్లై చేశానో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం PM విశ్వకర్మకి ఏ విధంగా అప్లై చేసుకున్నాము, దానివల్ల ఏమేమి ప్రాసెస్ ఉంది, మనకి ఏం బెనిఫిట్స్ ఉన్నాయి అనేది ఒకసారి అయితే ఏ విధంగా అప్లై చేయాలనేది ఒకసారి వీడియోలో అయితే మీకు తెలియజేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఫస్ట్ దగ్గరలో ఉన్న మీ సేవ కానీ లేకపోతే ఆన్లైన్ సెంటర్స్ కానీ మనము ఒక ఆధార్ కార్డు, ఈకేవైసీ చేయించుకున్న బ్యాంక్ అకౌంట్ తీసుకొని ఒరిజినల్స్ తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్తే వాళ్ళు ఒక ఫారం ఫిలప్ చేసేసుకొని మనకి ఈ విధంగా అయితే ఒకటి తీసిస్తారు, ప్రింట్అవుట్ తీసిస్తారు. అప్లై చేసుకున్న తర్వాత 1 మంత్ లోపట మనకు పర్టికులర్ PM విశ్వకర్మ దగ్గర నుంచి వాళ్ళు ఎవరైతే లోకల్లో పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి మనకు కాంటాక్ట్ అయితే వస్తుంది. వాళ్ళు 2 డేస్ ముందు మనకి ఇన్ఫామ్ చేస్తారు, మీకు ఈ విధంగా ట్రైనింగ్ ఉంది, మీరు రావాలి అని చెప్పి. మనం ఏమైనా పనులు ఉంటే పోస్ట్ పోన్ చేసుకొని ఈ ట్రైనింగ్కి అయితే వెళ్తే మంచిది. లేదు మనం వదిలేసుకున్నామంటే మళ్ళీ వాళ్ళైతే కాల్ చేయరు. కాబట్టి నేనేమంటున్నానంటే ఎన్ని పనులున్నా కూడా వదులుకొని ఒక 1 వీక్ ఈ ట్రైనింగ్కి వెళ్ళడం ద్వారా మీకు అన్నిటికంటే ముఖ్యమైనది సర్టిఫికేట్ అయితే వస్తుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్ అనమాట. ఇది ఎందుకంటే ఇది దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇప్పట్లో మీకు తెలియదు ఈ సర్టిఫికేట్ విలువ, ఫ్యూచర్లో మీకు చాలా ఉపయోగాలు ఉంటుంది. కాబట్టి దీని ప్రాసెస్ ఏంటంటే అప్లికేషన్ చేసుకున్న తర్వాత, అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వాళ్ళు కాంటాక్ట్ చేసిన తర్వాత మనం వెళ్ళిన తర్వాత మనము 40 అవర్స్ దాంట్లో కౌంటింగ్ అయితే అవుతుందండి. అంటే డైలీ 500 రూపీస్ ఇస్తారు మనకు. 1 వీక్ కోర్స్ అయితే ఉంటుంది ఇది. 1 వీక్ ట్రైనింగ్ అయితే ఇస్తారు. దాంట్లో ఏమేమి చెప్తారంటే సేఫ్టీ టిప్స్, ఇంకా ఈ విశ్వకర్మలో మనం ఏ టూల్స్ ఏ విధంగా వాడాలి అనేటివి మొత్తం వాళ్ళు క్లియర్గా చెప్తారు. మనకు ట్రైనింగ్ ఇస్తారు. ఆల్రెడీ మనకు తెలిసినవే, కానీ ఏంటంటే వాళ్ళు వాళ్ళ విధంగా వాళ్ళు చెప్తారనమాట. ఇంకోటి ఏంటంటే డైలీ 500 రూపీస్ చొప్పున 1 వీక్కి 3000 రూపీస్ ప్లస్ 1000 ట్రావెల్ అలవెన్స్. అంటే మీకు ఈ ట్రైనింగ్ 1 వీక్లో అయిపోయిన తర్వాత 4000 రూపీస్ మీరు పర్టికులర్ బ్యాంక్ అకౌంట్ ఏదైతే మీరు దాంట్లో దాంట్లో అమౌంట్ వాళ్ళు వేస్తారనమాట. ఆ 4000 వేసిన తర్వాత మీకు అంతటితో ట్రైనింగ్ అనేది అయిపోతుంది. మళ్ళీ ఆ ట్రైనింగ్ అయిపోయి ఆ అమౌంట్ పడిన తర్వాత ఒక 15 డేస్ తర్వాత మీకు ఈ సర్టిఫికేట్ అయితే వస్తుందన్నమాట. ఈ సర్టిఫికేట్ అయింది వచ్చిన తర్వాత మళ్ళీ మనము ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవాలి. ఈ ఉద్యమ్ సర్టిఫికేట్లో మనం ఏం వర్క్ చేస్తున్నాము, ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ దేనికంటే మనము ఏదైనా లోన్, ఇప్పుడు దీంట్లో ఫస్ట్ టర్మ్ ఏంటంటే 1 lakh ఇస్తారు. 1 lakh 18 మంత్స్లో కట్టాలి. 18 మంత్స్లో కడితే మళ్ళీ దాన్ని 3 lakhs వరకు మనకు అప్లికబుల్, అంటే పెంచుకోవచ్చు ఆ లోన్ అమౌంట్ని. 5% వడ్డీ అనేది వాళ్ళు తీసుకుంటారు. మనకి ఈ ఉద్యమ్ సర్టిఫికేట్లో మ్యాపింగ్ చేస్తారు, మనం ఏం వర్క్ చేస్తున్నాము, కొటేషన్ అంటే ఒక కొటేషన్ అయితే ఇవ్వాలి మన వర్క్కి సంబంధించి. ఏదైనా మిషనరీ పెట్టుకుంటున్నారా, ఈ 1 lakhతో మీరు ఏం చేస్తున్నారు అనే దానికోసం ఒక కొటేషన్ ఈ విధంగా ఉద్యమ్ సర్టిఫికేట్ అయితే తీసుకొని మ్యాపింగ్ చేయించుకొని మనం తగ్గట్లు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే మీరు ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్ సంబంధిత బ్యాంక్ దగ్గరికి వెళ్తే మేనేజర్ని కలిస్తే వాళ్ళు మొత్తం టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ క్లియర్గా చెప్తారు. చెప్పిన తర్వాత మీకు లోన్ 1 lakh అనేది శాంక్షన్ చేస్తారు. శాంక్షన్ చేసిన తర్వాత ఈ లోన్ని 18 మంత్స్లో 5% ఇంట్రెస్ట్తో వాళ్ళు కట్టించుకోవాలి. ఆ 5% ఇంట్రెస్ట్ వేసి మనం ఖచ్చితంగా కట్టామంటే మనం నెక్స్ట్ 3 lakhs, 2 lakhs, next 3 lakhs ఆ విధంగా 2 టర్మ్స్ మాదిరి ఉంటుంది. ఫస్ట్ 1 lakh, దాని తర్వాత 2 lakhs, దాని తర్వాత 3 lakhs, 3 lakhs వరకు మనకు లోన్ ఫెసిలిటీ అయితే బ్యాంక్ అనేది ప్రొవైడ్ చేస్తుంది PM విశ్వకర్మ ద్వారా. ఇప్పుడు మనకు ఏమేం టూల్ కిట్ అయితే వచ్చిందో అది మొత్తం ఈ వీడియోల ద్వారా మీకు ఈ మొత్తం చూపిస్తాను. ఇంకా లేట్ ఎందుకు చూద్దాం ఫ్రెండ్స్. ఇదే టూల్ కిట్ నాకు ఎర్లీ మార్నింగ్ వచ్చింది. 8 o'clock కల్లా నాకు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి అయితే రమ్మని చెప్పారు. మొత్తం ప్రాసెసింగ్ చేసినారు ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా ఈ టూల్ కిట్ అయితే నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, prime minister Vishwakarma tool kit అని అయితే ఉంది. దీని లోపల ఏమేమి మనకు టూల్స్ ఇచ్చారో ఒకసారి అన్నీ మీకు చూపించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తున్నాను. మీరైతే ఒక లైక్ అయితే కొట్టండి గట్టిగా. ఇంకా ఎవరైనా మీరు PM విశ్వకర్మకు అప్లై చేసుకోలేదో త్వరపడి అప్లై చేసుకోండి. ఇంకా let's go to the video.
ఇదైతే సూట్ కేస్ అయితే ఒకటి వచ్చింది. ఇది దీంట్లో ఏముందో చూద్దాము. ఓకే, దీని వావ్ సూపర్ డ్రిల్లింగ్ మిషన్ అయితే ఒకటి ఇచ్చారు. Drilling machine, cube level, mercury level, 3 meters measurements tape, సుత్తె. Subscribe చేసుకొని చివరి వరకు వీడియో చూడకపోతే సుత్తతోటే కొట్టేది. కటింగ్ ప్లేయరు, ఒక రేంచి, ఒక నైఫ్, స్క్రూ డ్రైవరు, ఇంకా కొన్ని స్క్రూల్స్, బిట్స్ ఇవన్నీ ఇచ్చారు. ఓకే, వారంటీ కార్డు కూడా ఉంది దీంట్లో, గ్యారంటీ వారంటీ కార్డు. ఇది చూడొచ్చు మీరు, డ్రిల్లింగ్ క్వాలిటీ అయితే ఏ విధంగా ఉందో. ఇవన్నీ నేను మళ్ళీ మీకు మిషన్స్ అన్నీ ఆన్ చేసి చూపిస్తాను. వెయిట్ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి, దీంట్లో మొత్తం అన్ని సంబంధించి ఇది ఒక్కటి కిట్టు తీసుకొని పోతే మనము కొంచెం పని చేసేయచ్చు. హోల్స్, గోడలకు హోల్స్ వేయచ్చు, సుత్తెతో పని జరుగుతుంది, మన కటింగ్ ప్లేయర్తో పని జరుగుతుంది, ఈ రెంచర్తో పని జరుగుతుంది. కొన్ని స్క్రూస్, బిట్స్, రకరకాల bits, 6 mm, 8 mm, 10 mm, wall bit, wooden bit, iron bits అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఓకే, ఎక్సలెంట్గా అవుతుంది. ఈ బిట్స్ మనకు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కొన్ని లివర్స్ కూడా ఇచ్చారు. బాగుంది. ఈ మిషన్స్ అన్నీ మీకు ఏ విధంగా రన్ అవుతాయో మొత్తం వీడియో ద్వారా కూడా చూపిస్తాను నేను, చూడండి. ఓకే, ఒకటి అయిపోయింది. Next router machine. Wow, super, simply సూపర్గా ఉంది ఇది. ఇదేంటంటే ఎక్కడైనా డోర్స్ ఫిట్టింగ్ చేసేటప్పుడు హింజెస్కి కానీ ఎడ్జ్ బ్యాండింగ్ ఎక్కువ వస్తే ట్రిమ్మింగ్ చేయడానికి కానీ ఈ మిషన్ అనేది చాలా యూజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ మిషన్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది అనమాట. ఇది వెయిట్లెస్ అనమాట. వెయిట్లెస్ మిషన్ కాబట్టి బాగా యూజ్ చేసుకోవచ్చు మనం, ఇబ్బంది ఏం లేదు. కొన్ని కొన్ని పెద్ద మిషన్స్ చూస్తారు, ఆ మిషన్స్ యూజ్ చేయాలంటే 2 హ్యాండిల్తో మనము ప్రెషర్ అంతా పెట్టాలి, చాలా వెయిట్ ఉంటుంది. ఇది 1 హ్యాండ్తో మనం రూటర్కి వచ్చొచ్చు. ఇంకా ఏంటంటే ఇది కీలుబందులకు మొత్తం కాచాలన్నీ నీట్గా తీసేసి ఫిట్ చేసుకోవచ్చు. ఇదైతే బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా ఏ విధంగా రన్ అవుతుందో మొత్తం నేను అన్ని కనెక్షన్లు పెట్టి దీని సౌండ్స్ ఏ విధంగా వస్తున్నాయి అన్నీ మీకు చూపిస్తాను ఈ వీడియోలో. కంప్లీట్ చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది రెండో మిషన్.
నెక్స్ట్ వచ్చేసి షాండర్ మిషన్. షాండర్ మిషన్ ఇది. ఇది మాకైతే చాలా యూజ్ అవుతుంది. ఇది ఐరన్ వర్క్ చేసే వాళ్ళకైతే గ్రిల్ కట్ చేయడానికి దానికి యూజ్ అవుతుంది. మాకైతే తోపడా పట్టేది, పేపర్ పట్టేదానికి, ఇంకా ఏమైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట ఈ షాండర్ మిషన్. ఇది కూడా ఏ విధంగా ఉందో చూస్తాం. మిషన్ నెంబర్ 3 అనమాట ఇది. వావ్, వెయిట్ కూడా బాగుంది, గేజ్ కూడా వెయిట్ కూడా బాగుంది. ఇది చూద్దాం, అన్ని మిషన్ కూడా సూపర్గా ఉంది. హ్యాండిల్ పట్టుకుంటే గ్రిప్ కూడా చాలా బాగుంది. ఇది థర్డ్ మిషను. ఇది కూడా ఏ విధంగా వర్క్ చేస్తుందో మనం మొత్తం చూద్దాం. చూడండి, అన్ని సీల్ మిషన్స్. మిషన్ నెంబర్ 3 అనమాట. దీనికి అంతే సేఫ్టీ గేజ్, హ్యాండిల్, ఇంక ఇది మనము షాండర్ పేపర్ చేంజ్ చేసుకునేటప్పుడు వాడేదానికి స్పానర్. 4, machine number 4. Yes, తోపడా machine, పెద్దది తోపడా మిషను. ఇదే విధంగా ఉందో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. దాదాపు 1 ఇయర్ అయింది నేను ట్రైనింగ్ తీసుకొని. 1 ఇయర్ పోయిన ఎండల కాలంలో నేను ట్రైనింగ్ తీసుకున్నాను, మేలో, మంచి ఎండల కాలంలో. ఇప్పుడు మార్చి, అంటే దాదాపు సంవత్సరం తర్వాత నాకు ఈ టూల్ కిట్ అనేది వచ్చింది. గేజ్, అడ్జస్ట్మెంట్ స్పానర్స్, దీనికి రెంచర్, గేజ్, అన్ని దీని ఐటమ్స్. Wow, super. తోపడా machine, తోపడా machine. Door తోపడా తీయాలంటే లాగి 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 ప్రాణం పోతుంటే ఇప్పుడు మనకు మిషన్ అయితే వచ్చింది. ఆల్రెడీ నా దగ్గర ఉంది, కానీ మనం చేత్తో దోసినంత స్ట్రైట్గా అయితే రావు ఇవి. ఈ మిషను ఏంటంటే మరీ ఎక్కువ కాలించి దారము అట్లున్నప్పుడు మనం చేత్తో తోయలేము కదా అంత థిక్నెస్, కాబట్టి అప్పుడు యూజ్ చేయడానికి మాత్రమే ఇది పనికి వస్తుంది. ఇది ఏం స్ట్రైట్గా ఏం రాదు తోపడా, మనం మాన్యువల్గా చేస్తేనే మనకు స్ట్రైట్గా వస్తుంది. బాగున్నాయి, దీనికి బ్లేడ్లు కూడా ఇచ్చినాడు. ఇది కూడా ఏ విధంగా పర్ఫామ్ అవుతుందో మీకు చూపిస్తా వీడియోలో. ఫిఫ్త్ మిషన్. ఓయమ్మా, ఇది ఎంత బరువు ఉంది. ఇది BMW machine ఉన్నట్టుంది. పబ్జీలో మిషన్ ఉంటుంది కదా, మిషన్ గన్ను ఆ మాదిరి ఉంది ఇది. ఇది వచ్చి కటింగ్ మిషన్. కటింగ్ మిషన్ ఇది. పెద్ద పెద్ద మొద్దులు కూడా కట్ చేసుకోవచ్చు. అంటే దాదాపు మనకు 10 ఇంచ్ డెప్త్ తెగుతుంది అనమాట. మామూలుగా మా దగ్గర ఉన్న మిషన్స్ వచ్చేసి 1.5 ఇంచు లేదా 2 ఇంచ్, 2 ఇంచ్ వరకు కట్ చేయాలి, మళ్ళీ తిప్పి కట్ చేసుకోవాలి ఏమన్నా ఉంటే. కానీ ఇదేంటంటే మనకు 8 inch to 10 inch వరకు బ్లేడ్ దీంట్లో సెట్ అవుతుంది. మనం ఏమన్నా 4 ఇంచ్ పీసెస్, 5 ఇంచ్ పీసెస్ కోసుకోవాలంటే తిప్పి కోయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ కట్ చేసుకోవచ్చు. బాగుంది మిషన్ కూడా. అన్నీ ఒకసారి ఆన్ చేసి చూపిస్తా ఏ విధంగా ఉంటాయో. సూపర్గా ఉంది. ఇంకేమి ఇచ్చినాడు? అన్నిటికంటే ముఖ్యమైనది ఇదే వైర్ బాక్స్. వైర్ బాక్స్ లేక వాళ్ళ నీళ్ళని అడుక్కుంటా అండి, ఎట్నో వైర్ బాక్స్ కూడా వచ్చేసింది, నో ప్రాబ్లం. చూడండి వైర్ బాక్స్ ఇది. 1 2 3 4, 4 సాకెట్స్, 4 స్విచ్చెస్ ఉన్నాయి కాబట్టి 4 మిషన్లకి ఇది ఈజీగా రన్ అవుతుంది. ఎన్ని మీటర్స్ వైర్ ఇచ్చినాడో చూద్దాం. ఓ 3 మీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. 3 మీటర్స్ వైర్ బాక్స్ కూడా ఇచ్చాడు మనకు. సూపర్గా ఉంది క్వాలిటీ. ఇవన్నీ ఇప్పుడు ఏ విధంగా వర్క్ చేస్తాయో నేను ఈ వీడియోలో కూడా చూపిస్తాను, మీరు స్కిప్ చేయొద్దు. అప్పుడే లాస్ట్ వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. 4 switches, 4 sockets. Measurement tape 3 మీటర్స్ది, 3 metres measurement tape ఏదో ఇచ్చినాడు ఫ్రెండ్స్. ఓహోహో, సేఫ్టీ గ్లౌజెస్ ఇచ్చాడు, వేసుకొని చూద్దాం ఒకసారి. సేఫ్టీ గ్లౌజెస్ 2 గ్లౌజెస్ ఇచ్చాడు. ఇదేంటో Okay okay okay, ear buds ఇచ్చాడు. ఇయర్ బడ్స్ ఎందుకంటే మనం ఏదైనా సౌండ్ ఎక్కువ వచ్చే పని చేస్తున్నాం అనుకోండి, ఏదైనా మొద్దులు అట్లా కట్ చేస్తున్నాం అనుకోండి, ఇయర్ బడ్స్ అనేది ఈ విధంగా పెట్టుకుంటాం, అనేది మనకు సౌండ్ అనేది తగ్గుతుంది అనమాట. ఇయర్ బడ్స్ ఇచ్చాడు. సేఫ్టీ గ్లాసెస్ కూడా ఇచ్చాడు.
ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. Safety glasses, gloves, ear buds, ఇంకేం లేవు. ఓకే, మీకు ఇప్పుడు ఇవి ఒక్కొక్క మిషన్ ఏ విధంగా వర్క్ చేస్తుందో చూపిస్తా ఈ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, గ్లౌజెస్ వేసుకుందాం. మీకు ఒక్కొక్క మిషన్ ఏ విధంగా రన్ అవుతుంది అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలామంది టూల్ కిట్ వచ్చిందని జస్ట్ పెడతారు, అవి ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి అనేది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. గ్లౌజెస్ పెట్టుకున్నాను నేను, సేఫ్టీ స్పెట్స్ పెట్టుకున్నాను. ఇంకా మీకు స్విచ్ బోర్డ్స్ కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి, అన్నీ పనిచేస్తున్నాయి. అన్నీ రెడ్ లైట్ ఇండికేషన్ ఉంది చూడండి. ఇవి ఇప్పుడు అన్నీ ఆన్లో ఉన్నాయి. ఇప్పుడు ఆఫ్ చేశాను. ఓకే, ఇప్పుడు ఒక్కొక్క మిషన్ తీసుకొని ఏ విధంగా పర్ఫామ్ చేస్తాయో చూద్దాం. First drilling machine. Drilling machine friends, first మీరు ఇక్కడ చూడొచ్చు, డ్రిల్లింగ్ మిషన్కి కూడా క్యూబ్ లెవెల్ ఇచ్చినాడు. క్యూబ్ లెవెల్ ఇక్కడ మీరు గమనిస్తే, అంటే మనం ఇట్లా క్యూబ్ లెవెల్ అంటే స్ట్రైట్గా పెట్టి వేసుకునే దానికి క్యూబ్ లెవెల్ కూడా ఇచ్చినాడు. ఓకే, ఇది బాగుంది. ఇంకోటి ఏంటంటే ఇది clock wise, anti clock wise. ఇప్పుడు ఇది యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతుంది చూడండి, యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతుంది. అంటే స్క్రూని ఫిట్ చేసినది తీయొచ్చు యాంటీ క్లాక్ వైజ్. ఇప్పుడు ఇది క్లాక్ వైజ్ డైరెక్షన్, అంటే మనం స్క్రూ ఫిట్ చేయాలంటే క్లాక్ వైజ్ డైరెక్షన్ చూడొచ్చు, రైట్ సైడ్ రొటేషన్ అవుతుంది. అదే స్క్రూని ఇప్పదీయాలంటే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్. మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంటుంది, clockwise and anti clockwise. Okay, ఇది వచ్చి హ్యామర్ అనే సిగ్నల్ ఇచ్చినారు చూడండి. మనం హ్యామర్లో డ్రిల్ చేయాలంటే జస్ట్ ఇది ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి హ్యామర్లోకి డ్రిల్ చేస్తే హ్యామర్లోకి డ్రిల్ అవుతుంది. మనం వద్దనుకుంటే ఇది వుడెన్ ఇండికేషన్ ఇచ్చినాడు. జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేస్తే వుడెన్లోకి. ఓకే, నెంబర్ 2, ఇది రూటర్ మిషన్. కింద ఇచ్చాడు చూడండి దీనికి బటను. 0 ఉంటే ఆఫ్, 1 ఉంటే ఆన్. ఇప్పుడు ఆఫ్లో ఉంది, ఆన్ చేద్దాం. దీని సౌండ్ ఏ విధంగా వస్తుందో చూడండి. ఆఫ్ చేద్దాం, ఇది ఆఫ్.
ఓకే ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా రన్ అవుతుంది. సౌండ్ కూడా హార్ష్ సౌండ్ అయితే లేదు, స్మూత్ సౌండ్ ఉంది. నెంబర్ 3, ఇది తోపడా మిషన్. ఆల్రెడీ బ్లేడ్ ఉంది కాబట్టి మనం రన్ చేసేటప్పుడు చూసుకొని రన్ చేయాలి, ఎందుకంటే బ్లేడ్ ఎక్కించి పెట్టినారు డైరెక్ట్. తోపడా బ్లేడ్స్ ఎక్కించి పెట్టినారు కాబట్టి మనం దూరంగా పెట్టి ఆన్ చేద్దాం. లంబోర్గిని కార్ సౌండ్ అయితే వస్తుంది. ఓకే, రన్ అవుతుంది మిషన్. నెంబర్ 4, ఇది మనము ప్లగ్ఇన్ చేసేటప్పుడు మిషన్ గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే అది ఆన్లో పొరపాటున పిల్లల్లో ఎవరైనా ఆన్లో పెట్టినారనుకోండి, మనం పెట్టి పెట్టంగానే మొత్తం చేతంతా కట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి బ్లేడ్ లేదు కాబట్టి ఏం కాదు ఇబ్బంది. ఒకవేళ బ్లేడ్ ఎక్కించున్నప్పుడు మనం ఇక్కడ ఆఫ్ చేసిందా ఆన్ చేసిందా అనేది ఫస్ట్ ఇక్కడ చూసుకొని మనం ప్లగ్ఇన్ చేయాలి. ఎందుకంటే ఒక్కోసారి ఇవి ప్లగ్స్ డైరెక్ట్ పవర్ వస్తుంది, అప్పుడు ఏమవుతుందంటే మనం నిద్రమబ్బుగా పెట్టిన మనం నిద్రమబ్బు ఫ్యూజ్ గీజు అన్నీ ఎగిరిపోతాయి. కాబట్టి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మిషన్లతో పని చేసుకోవాలి. ఇప్పుడు 0లో ఉంది అంటే ఆఫ్లో ఉంది, ఇప్పుడు 1లో ఆన్ చేస్తాం. ఇది ఎట్లా పర్ఫామ్ చేస్తో చూద్దాం. Okay, all right, number 4 కూడా okay. Last and final machine, ఇది కటింగ్ మిషను, హెవీ మిషను. మామూలుగా మేము ఇంత హెవీ మిషన్ వాడము, కానీ వాళ్ళు ఇచ్చినారు కాబట్టి ఇంకా దేనికో ఒక దానికి వాడాలా. ఓకే, అన్ని మిషనరీస్ పర్ఫెక్ట్గా రన్ అవుతున్నాయి. స్విచ్ బోర్డు కూడా ఇంక్లూడింగ్ విత్ స్విచ్ బోర్డు కూడా అన్నీ పర్ఫెక్ట్గా రన్ అవుతున్నాయి. ఈ సామాన్లు అనేది ఫస్ట్ మాకు విశ్వబ్రాహ్మణులకు, అంటే విశ్వబ్రాహ్మణులనే కాదు కుల మతాలకు అతీతంగా కార్పెంటర్ వర్క్ చేసే వాళ్ళకు ఫస్ట్ ఈ టూల్ కిట్లే మాకు కూడి పెట్టేది. కాబట్టి ఈ టూల్ కిట్స్ అనేది మేము జాగ్రత్తగా పెట్టుకుంటే ఈ టూల్ కిట్స్ మమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాయి అంతే. కొంతమంది నిర్లక్ష్యంగా మనం దీనిలో వాడినామంటే చేతులు కాళ్ళు అన్నీ కట్ అవుతాయి. కాబట్టి మనం ఏదైనా పని చేసేటప్పుడు అందుకు దానిని బాగా చూసుకోవడము, పని అయిపోయినాక మిషన్లను తుడుచుకొని పెట్టుకోవడమే పెట్టుకుంటే, ముక్కొని పొద్దున్నే పూజ గీజ చేసుకుంటే ఏదో పండగలకు పబ్బాలకు అవి మనల్ని కాపాడతాయి. లేకపోతే దానివల్ల పానాలు పోయిన వాళ్ళు కూడా దండిగా మంది ఉన్నారు.
కాబట్టి నేనేమంటున్నా అంటే ఇవన్నీ మనకు కూడి పెట్టేటివి కాబట్టి ఇవన్నీ నీట్గా పెట్టుకుంటే మనల్ని కూడా అవి నీట్గా చూసుకుంటాయి. అన్ని టూల్ కిట్స్ నాకు ఈరోజు అయితే వచ్చాయి. ఆరెంజ్ అండ్ బ్లాక్ కాంబినేషన్, ప్రతి ఒక్క మిషన్ ఆరెంజ్ బ్లాక్ కాంబినేషను. ఈ మిషనరీ అంతా ఇచ్చినందుకు మోడీ సార్కి కూడా నేను thanks అయితే చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మా విశ్వకర్మ తరపున అందరి తరపున కూడా మోడీ సర్కార్కి నేనైతే thanks తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఫ్యూచర్లో ఈ యొక్క స్కీమ్ని ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోవాలని నేనైతే ఈ వీడియో ద్వారా వాళ్ళందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ బయట మార్కెట్లో కొనాలంటే దాదాపు 18,000 to 20,000 అయితే తీసుకుంటారనమాట ఈ మిషనరీ టూల్ కిట్ అంతటికి. కానీ మోడీ సారు మాకు ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ సర్టిఫికేట్ కూడా ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ది ఈ టూల్ కిట్ అనేది జీరో కాస్ట్కి అయితే మళ్ళీ భోజనం కూడా పెట్టి, ఏది మధ్యాహ్నము భోజనం కూడా పెట్టి జీరో కాస్ట్తో మాకు ఈ టూల్ కిట్ అంతా ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి మోడీ సార్కి అయితే నేనైతే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చాలామంది ఎవరైతే ఉన్నారో ఈ స్కీమ్ని వాళ్ళు ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్ళాలి. అదేవిధంగా వాళ్ళకు కూడా అవగాహన తెలియజేసి వాళ్ళను కూడా ఈ స్కీమ్లో భాగస్వాములుగా చేసి ప్రతి ఒక్కరు టూల్ కిట్ అనేది పొందాలి. ఎందుకంటే చాలామంది ఇంత ఇంత అమౌంట్ పెట్టి కొనలేరు. అన్ని మంచి మిషనరీస్ చూడొచ్చు మీరు. ప్రతి ఒక్క టూల్ కిట్ ఏది కొనాలన్నా 3,000 5,000 తక్కువ ఉండదు. ఆ విధంగా మనకు ఒక 20,000 టూల్ కిట్ అయితే మనకు జీరో కాస్ట్, అంటే ఒక రూపాయి చెల్లించకుండా మనకి ఇచ్చినారంటే really hands off to Modi sir. ఈ వీడియో కంప్లీట్గా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే మన వీడియోస్ చాలామంది సగం వరకు చూసి ఫార్వర్డ్ చేసి చూడకుండా లైవ్ అనేది చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోతో మహేష్ సైనింగ్ ఆఫ్.